అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శృతి. మన శరీరం బలంగా ఆరోగ్యంగా ఉండాలి కదా. కానీ కొన్నిసార్లు కాలు జారి పడిపోవడం, రోడ్డు ప్రమాదం, క్రీడల్లో గాయాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వీటి వలన ఎముకలు ఫ్రాక్చర్ అవ్వడం, జాయింట్స్ డిస్లొకేట్ అవ్వడం, లిగమెంట్ స్ప్రెయిన్ అవ్వడం ఇవన్నీ సాధారణంగా చూస్తుంటాం. అసలు ఇవన్నీ ఏంటి, ఎలా వస్తాయి, వీటిని నివారించడానికి ఏం చేయాలి? ఇవన్నీ ప్రశ్నలకు మనకు సమాధానం ఇవ్వడానికి ఈ రోజు మన ముందున్నారు డాక్టర్ రఘురామ్ గారు. వీరు కన్సల్టెంట్ ఆర్థోపెడిక్, ట్రామా, భుజం మరియు మోకాలు ఆర్థోస్కోపిక్ సర్జన్, knee and hip joint replacement specialist at PACE hospitals, Hitech City. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, ఫ్రాక్చర్స్ అంటే ఏంటి? ఫ్రాక్చర్స్ రకరకాలుగా ఉంటాయా?
ఫ్రాక్చర్స్ అంటే ఏంటంటమ్మా, ఒక బోన్ ఉంది, ఆ బోన్ లో ఒక బ్రేక్ వస్తే ఫ్రాక్చర్స్ అని మనం యూజువల్ గా నార్మల్ పీపుల్ అనేది అనుకుంటారు. మనం ఈవెన్ మెడికల్ గా కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇది బోన్, వైట్ కలర్ లో ఉన్నదంతా బోన్. ఒకవేళ ఈ బోన్ లో ఒక లైన్ అనేది మనకి ఎక్స్రేలో కనిపిస్తే దాన్ని ఫ్రాక్చర్ అని చెప్తాము. ఐడియల్ గా దీని డెఫినేషన్ ఏంటంటే, ఈ బోన్ కి రెండు పీసెస్ మధ్యలో మనం క్లియర్ గా గ్యాప్ చూస్తే దాన్ని మాత్రమే మనం ఫ్రాక్చర్ అంటాము. కొంతమంది మనం ఇప్పుడు చాలా మంది హెయిర్ లైన్ ఫ్రాక్చర్ ఉందా సార్ అని నన్ను అడుగుతుంటారు. హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఫ్రాక్చర్ లైన్ అనేది చాలా చిన్నగా ఉండి రెండు బోన్స్ పక్క పక్కనే ఉండి కదలకుండా ఉండి జస్ట్ ఒక లైన్ మాత్రమే కనబడితే హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అంటాము. చాలాసార్లు ఏమవుతుందంటే రెండు బోన్స్ బ్రేక్ అయ్యి అవి రెండు దూరంగా జరిగే అవకాశం ఉంది. బ్రేక్ అయిన తర్వాత దాన్ని మనం హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అనం. సో ఏదైనా సరే ఫ్రాక్చరే. హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అనేది సింపుల్ కాదు. ఫ్రాక్చర్ అనేది యూజువల్గా రెండు బోన్స్ మధ్యలో ఉన్న బ్రేక్ అనమాట.
ఫ్రాక్చర్స్ కి ఎలాంటి చికిత్సలు ఉంటాయి? అన్ని ఫ్రాక్చర్స్ కి ఆపరేషన్స్ అవసరమేనా?
ఫ్రాక్చర్ని చాలా రకాలుగా ట్రీట్మెంట్ చేయొచ్చమ్మా. చాలా మందికి మనం ప్లాస్టర్ అంటే ఈ పిండి కట్ట అనేది వేస్తాము. ఈ ప్లాస్టర్ అప్లై చేయడం ద్వారా కూడా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. సో ఏ ఫ్రాక్చర్కి ఏ ట్రీట్మెంట్ అని అడిగితే, ఒకవేళ ఈ బోన్ అనేది రెండు బ్రేక్ అయ్యి ఆ రెండు పీసెస్ ఒకే చోట మెయింటైన్ అవుతుంటే, కాంటాక్ట్ మెయింటైన్ అవుతుంటే, మనం జస్ట్ ఒక ప్లాస్టర్ అప్లికేషన్లోనో లేకపోతే ఒక బెల్ట్ వేసో పేషెంట్కి రెస్ట్ ఇచ్చి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. చాలాసార్లు ఏమవుతుందంటే ఆ ఫ్రాక్చర్ విరిగి రెండు బోన్ పీసెస్ దూరంగా జరుగుతాయి. ఎప్పుడైతే దూరంగా జరిగాయో వాటిని మళ్ళీ మనం దగ్గరగా తీసుకొచ్చి వాటిని హీల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దానికోసం మా దగ్గరగా తీసుకొచ్చి మెయింటైన్ చేయడం కోసం మనం ప్లేట్స్ లేదా స్క్రూస్, రాడ్స్ ఇవన్నీ యూస్ చేస్తాం అనమాట.
డాక్టర్ గారు, జనరల్ గా ఫ్రాక్చర్స్ మానడానికి ఎంత సమయం పడుతుంది అండ్ ఏ ఏ అంశాలు ప్రభావం చూపుతాయి?
ఫ్రాక్చర్స్ యూజువల్గా మానడానికి అంటే అది హెయిర్ లైన్ ఫ్రాక్చర్ అవ్వచ్చు, లేకపోతే చాలా సివియర్గా ఉండే ఫ్రాక్చర్ అవ్వచ్చు. ఏ ఫ్రాక్చర్ అయినా సరే 6 వారాల నుంచి 3 నెలలు పడుతుంది అది హీల్ అవ్వడానికి. సో సాధారణంగా మేము 6 వారాల వరకు బెడ్ రెస్ట్ అని చెప్తాము ఫ్రాక్చర్ అయిన తర్వాత.
దీనిలో కూడా కేటగిరీస్ ఉన్నాయమ్మా. చిన్న వేలు ఫ్రాక్చర్స్, ఫింగర్స్లో ఫ్రాక్చర్స్ అవ్వచ్చు. సో స్మాల్ బోన్స్లో ఉండే ఫ్రాక్చర్స్ 3 వారాల్లోనే హీల్ అయ్యే అవకాశం ఉంది. బట్ if you consider ఒక పెద్ద బోన్, ఈ ఫోర్ ఆర్మ్లో అవ్వచ్చు, లేకపోతే మీ తొడ బోన్ అవ్వచ్చు, కాల్లో ఉన్న బోన్ అవ్వచ్చు, భుజం దగ్గర బోన్స్ అవ్వచ్చు. ఇలాంటి ఫ్రాక్చర్స్ అయితే మాత్రం 6 వారాల నుంచి 3 నెలల వరకు కంపల్సరీగా అది పూర్తిగా హీల్ అవ్వడానికి టైం పడుతుంది. దాని తర్వాత పేషెంట్ నార్మల్ అవుతాడు. అయితే కొన్ని అంశాలు ఉన్నాయి మీరు చెప్పినట్టు, మీరు అడిగినట్టు. కొంతమందికి అంటే బాగా వయసు ఉన్న వాళ్ళు, వృద్ధులకు ఏమవుతుందంటే ఆల్రెడీ బోన్ వీక్ ఉంటుంది, వాళ్ళకి సాధారణంగా కంటే ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంది. ఆర్ మిగతా రీజన్స్ అంటే షుగర్ ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేదు ఒక పర్సన్ స్మోకింగ్, పొగ తాగడం, లేదా ఆల్కహాలిజం, మందు తాగే వాళ్ళకి నార్మల్గా కంటే ఎక్కువ టైం పడుతుంది హీల్ అవ్వడానికి. ఇంకా చాలా అదర్ రీజన్స్ ఉన్నాయి. అంటే ఈ కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే ఆల్రెడీ బోన్ వీక్, ఒక ట్యూమర్, బోన్ ట్యూమర్స్ వల్ల అవ్వచ్చు. ఇలాంటి రీజన్స్ ఉన్న వాళ్ళకి నార్మల్ కంటే ఎక్కువ టైం పడుతుంది. సో ఇవి కొన్ని కేటగిరీస్. ఇంకా చాలా కేటగిరీస్ ఉన్నాయి. బట్ చాలా కామన్గా మేము ఓపీడీ బేసిస్లో కానీ లేకపోతే ఎమర్జెన్సీ బేసిస్లో చూసేవి ఇవే రీజన్స్ అనమాట.
సరైన చికిత్స చేయకపోతే భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు రావచ్చు డాక్టర్ గారు?
సరైన ట్రీట్మెంట్, సరైన ట్రీట్మెంట్ అంటూ ఏం లేదమ్మా. యూజువల్లీ నార్మల్ ఏమవుతుందంటే ఈ బోన్ హీల్ అవుతుందండి. మన ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే న్యాచురల్గా ఒక గమ్ లైక్ టిష్యూ అనేది రెండు బోన్స్ మధ్యలో జరుగుతుంది. సో ఈ గమ్ లైక్ టిష్యూ అనేది ఈ రెండు బోన్స్ హీల్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో అలాంటి సిచ్యువేషన్ మన డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే any traditional methods of treatment like ఆయుర్వేదం, ఎనీ ట్రీట్మెంట్, ఆ సిచ్యువేషన్ మనం క్రియేట్ చేయగలిగితే బోన్ హీల్ అవుతుంది. సో కొన్ని సిచ్యువేషన్స్లో ఏమవుతుందంటే డిఫరెంట్ రీజన్స్ వల్ల వాళ్ళు సరిగ్గా ప్రాపర్గా రెస్ట్ తీసుకోకపోవచ్చు, లేకపోతే ప్లాస్టర్ అప్లికేషన్ ఎర్లీగా, అంటే మనం 6 వీక్స్ వరకు ప్లాస్టర్ అప్లై చేయాలని చెప్తాం చాలా మందికి ఒకవేళ సర్జరీ చేయకపోతే. సో ఎర్లీగా 4 వీక్స్కి అతను దాన్ని తీసుకుని తీసేసి ఉండొచ్చు, లేకపోతే సర్జరీ చేసిన తర్వాత ప్రాపర్గా రెస్ట్ ఉండకపోవచ్చు. So due to so many reasons ఏమవుతుందంటే ఆ బోన్ హీల్ అవ్వదు. సో ఒక 3 నెలల తర్వాత కూడా అదే పెయిన్ కంటిన్యూ అవ్వడం కానీ, లేకపోతే మన ఎక్స్రేలో ఆ ఫ్రాక్చర్ లైన్ అనేది ఏదైతే ఉందో అది మనం కంటిన్యూస్గా చూడగలిగితే 3 నెలల తర్వాత కూడా దాన్ని మనం ఫ్రాక్చర్ అని కన్సిడర్, యునైట్ అవ్వలేదు అంటే ఫ్రాక్చర్ నాన్ యూనియన్ అని కన్సిడర్ చేస్తాము. వెరీ రేర్లీ యూజువల్గా ఇది ట్రెడిషనల్ మెథడ్స్ అంటే బయట కట్లు కట్టడం అవన్నీ ఉంటాయి. వాళ్ళకి ఏమవుతుందంటే ఈ బోన్ యునైట్ అవుతుంది, బోన్ చాలా బాగా హీల్ అవుతుంది, అయితే కరెక్ట్ పొజిషన్లో హీల్ అవ్వదు. సో ఈ కరెక్ట్ పొజిషన్లో హీల్ అవ్వడం అంటే సపోజ్ ఈ బోన్ ఉందనుకోండి, సో ఈ బోన్ ఇక్కడ ఫ్రాక్చర్ అయింది. సో అతనికి ఏమవుతుందంటే ఈ బోన్ ఇలా స్ట్రైట్గా హీల్ అవ్వడం మానేసి పక్కకు కొంచెం హీల్ అవుతుంది, ఒక రాంగ్ పొజిషన్లో హీల్ అవుతుంది అన్నమాట. దాన్నే మనం మెడికల్గా మాల్ యూనియన్ అని చెప్తాం. ఇది కూడా జరగచ్చు. సో ఇది ఎలా ఎఫెక్ట్ అవుతుంది ఫ్యూచర్లో, ఒక 10 degrees 15 degrees డిఫరెన్స్లో అది యునైట్ అయితే ఏం ప్రాబ్లం రాకపోవచ్చు ఫ్యూచర్లో. బట్ ఒకవేళ చాలా సివియర్గా యాంగులేట్ అయితే, వంకరగా హీల్ అయితే మాత్రం అతను నడవడానికి అవ్వచ్చు, లేకపోతే చేతుల్లో అతను నార్మల్ ఫంక్షన్ డైలీ చేసే ఫంక్షన్స్లో కూడా చాలా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది.
ముఖ్యంగా వృద్ధులు ఆర్ క్రీడాకారులలో ఈ ఫ్రాక్చర్స్ అవ్వకుండా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రెండు కేటగిరీలు ఉన్నాయి మీరు చెప్పిన ప్రకారం. ఒకటి వృద్ధులు, అంటే ఓల్డర్ ఏజ్ పీపుల్. ఈ వృద్ధులు ఏమవుతుందంటే బోన్ ఆల్రెడీ వీక్గా ఉంటుంది, వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ అనేది ఉంటుంది. సో వీళ్ళు ఏం చేయాలంటే, ఆస్టియోపోరోసిస్ ఉన్న వాళ్ళు ఫ్రాక్చర్లు అవ్వకూడదంటే వాళ్ళు రోజు యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా ఉంటేనే బోన్ స్ట్రాంగ్గా మెయింటైన్ అవుతుంది. అండ్ చాలా మందికి కాల్షియం అండ్ వైటమిన్ D3 తక్కువ ఉంటుంది. వాళ్ళు రెగ్యులర్గా చెక్ చేయించుకుని ఆ సప్లిమెంట్స్, కాల్షియం లేదా vitamin D3 supplements tablets or syrups ద్వారా వేసుకోవచ్చు. ఆర్ వాళ్ళ ఫుడ్లోనే, డైట్లోనే వాళ్ళు కాల్షియం అండ్ వైటమిన్ D3 తెచ్చుకోవచ్చు, తినొచ్చు అనమాట. కొంతమందికి ఈ ఇన్స్పైట్ ఆఫ్ డూయింగ్ ఇవన్నీ చేసినా సరే బోన్స్ వీక్గా ఉంటాయి. వాళ్ళకి special treatments like parathyroid hormone అవ్వచ్చు, వేరే హార్మోనల్ థెరపీ ద్వారా కూడా మనం బోన్స్ని స్ట్రెంగ్తన్ చేసే అవకాశం ఉంది వృద్ధుల్లో. వృద్ధుల్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఫ్రాక్చర్స్ అవడానికి వేరే కారణాలు ఉన్నాయి. వీళ్ళకి BP or brain related issues ఉండొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు సడన్ గా బీపీ అప్ అండ్ డౌన్ అవడం వల్ల వాళ్ళు సడన్ గా స్లిప్ అవుతారు. ఈ స్లిప్ అవడం వల్ల బోన్ ఫ్రాక్చర్ అయ్యే అవకాశం ఉంది. సో అదర్ ఇష్యూస్, వేరే ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళకి వాటిని కూడా వాళ్ళు రొటీన్ గా మానిటర్ చేసుకుంటూ కంట్రోల్లో చేసుకుంటేనే వాళ్ళని ఫ్రాక్చర్స్ అవాయిడ్ చేయొచ్చు. ఇక సెకండ్ కేటగిరీ స్పోర్ట్స్ ఇంజరీస్, క్రీడాకారులు. క్రీడాకారులు ఫ్రాక్చర్స్ ఎప్పుడవుతుందంటే వాళ్ళు ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ మూమెంట్స్ చేయడం వల్ల, అంటే నార్మల్గా చేసే యాక్టివిటీ కంటే ఎక్స్ట్రీమ్స్ చేయడం వల్ల వాళ్ళకి ఫ్రాక్చర్లు అవుతాయి. అంటే కాలు ట్విస్ట్ అవ్వడం వచ్చు, మోకాలు ట్విస్ట్ అవ్వడం వచ్చు, వీటి వల్ల వాళ్ళకి ఫ్రాక్చర్లు అవుతాయి. సో క్రీడాకారులు తప్పనిసరిగా చేయాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు గేమ్స్ స్టార్ట్ అవ్వక ముందు వార్మప్ చేయాలి, అయిన తర్వాత వార్మ్ డౌన్ కూడా చేయాలి. వాళ్ళ కెపాసిటీకి మించి ఆడకుండా ఉండడం మంచిది. అండ్ రెగ్యులర్గా ఆడడం చాలా ఇంపార్టెంట్. చాలా మంది వీక్లీ అరౌండ్ 5 డేస్ చాలా వర్క్ చేస్తారు. అతను 5 డేస్ కూర్చునే కూర్చుంటాడు, అతను ఏం పనులు చేయడు. సడన్ గా సాటర్డే సండే అతను క్రికెట్ ఆడడానికి పోతాడు, లేకపోతే బ్యాడ్మింటన్ ఎనీ గేమ్స్ అతను ఆడుతుంటాడు. ఇది కూడా చాలా డేంజరస్, ఎందుకంటే అతనికి మజిల్స్ అనేవి not active. 5 days వరకు అతను యాక్టివ్గా ఉన్నాడు. సో దీనివల్ల కూడా సడన్ బోన్ స్ట్రెయిన్ రావడం వల్ల ఫ్రాక్చర్లు అయ్యే అవకాశం ఉంది.
అండ్ మనం వింటుంటాం డాక్టర్ గారు ఈ డిస్లొకేషన్ అని. అసలు డిస్లొకేషన్ కి ఫ్రాక్చర్ కి తేడా ఏంటి? అండ్ జనరల్ గా ఏ జాయింట్స్ డిస్లొకేట్ అవుతాయి?
చూడమ్మా, ఇది సేమ్ నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఈ వైట్ కలర్ అంతా బోన్స్. సో ఇందులో ఒక షోల్డర్ జాయింట్ ఇది బాల్ ఉంది, సాకెట్ ఉంది. సో ఈ బాల్ అండ్ సాకెట్ ఒకదానికొకటి కాంటాక్ట్ లో ఉంటాయి ఇప్పుడు. సో ఒకవేళ ఈ బోన్ ఇది కావచ్చు, ఇది కావచ్చు, ఇది ఫ్రాక్చర్ అయితే దాన్ని ఫ్రాక్చర్ అంటాం. డిస్లొకేషన్ అంటే ఏంటంటే ఈ రెండు కాంటాక్ట్ లో ఉండకుండా ఈ బాల్ అనేది సాకెట్ లోంచి బయటకు వస్తే దాన్ని డిస్లొకేషన్ అని చెప్తాం. అంటే చాలాసేపు ఈ బాల్ ఈ సాకెట్ లోంచి బయటకు వస్తుంది. యూజువల్గా డిస్లొకేషన్ నార్మల్ పీపుల్లో ఎందుకు జరగదంటే ఈ రెండు బాల్ అండ్ సాకెట్ ని పట్టుకుని ఉండే చాలా లిగమెంట్స్ చుట్టూ ఉన్నాయి, మజిల్స్ కూడా. సో ఎప్పుడైతే లిగమెంట్స్ అనేవి వీక్ అవుతాయో, లేదు అలాంటి ఇంజరీస్ అంత సివియర్ ఇంజరీ జరుగుతుందో, ఆ లిగమెంట్స్ కట్ అయ్యి ఈ బోన్ అనేది, బాల్ అనేది బయటకు వస్తుంది. దాన్ని డిస్లొకేషన్ అని చెప్తాం. సో ఒక పేషెంట్ ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ జాయింట్, ఇది షోల్డర్తో ఇంజరీతో వస్తే క్లినికల్గా మేము డాక్టర్స్ చూడగలిగితే మాత్రమే, మేము చూస్తేనే నాకు అర్థం అవుతుంది అది డిస్లొకేషన్ ఫ్రాక్చర్ అని. కొన్నిసార్లు మాకు కూడా అర్థం కాకపోవచ్చు. ఎక్స్రే తీస్తే కానీ మనం క్లియర్గా అది డిస్లొకేషన్ లేదా ఫ్రాక్చర్ అనేది తెలుసుకోలేం. సింటమ్స్, పేషెంట్కి వచ్చే కంప్లైంట్స్ మాత్రం డిస్లొకేషన్ అవ్వచ్చు, ఫ్రాక్చర్ అవ్వచ్చు, ఇంచుమించు ఒకేలా ఉంటాయి. సో వాటిల్లో మనం తేడా చెప్పలేము.
అండ్ డిస్లొకేషన్ వచ్చినప్పుడు ఎలాంటి ప్రథమ చికిత్స చేయాలి డాక్టర్ గారు?
డిస్లొకేషన్ వచ్చినప్పుడు మనకి డిస్లొకేషన్ అని పేషెంట్కి ఆల్రెడీ అర్థమై ఉంటే ఖచ్చితంగా మీరు ఎమర్జెన్సీకి వెళ్ళి ఎక్స్రే తీయించుకోవాలి అండ్ ఆర్థోపెడిషన్ మీట్ అవ్వడం మంచిది. ఎందుకంటే డిస్లొకేషన్ అంటే ఏంటి, రెండు బోన్స్ మధ్యలో కాంటాక్ట్ లేదు, ఆల్రెడీ జాయింట్ బయటికి బాల్ బయటకు వచ్చింది. సో ఎప్పుడైతే బయటకు వచ్చిన బాల్ లోపలికి మనం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ పెట్టకపోతే చుట్టుపక్కల ఉన్న టిష్యూస్ డ్యామేజ్ అవుతాయి అండ్ ఈ బాల్కి బ్లడ్ సర్క్యులేషన్ కూడా తగ్గే అవకాశం ఉందన్నమాట. సో డెఫినెట్గా మీరు ఎమర్జెన్సీకి వెళ్ళాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఎమర్జెన్సీకి దూరంగా ఏదో క్రికెట్ గ్రౌండ్లోనో లేకపోతే స్పోర్ట్స్ ప్లేస్లో ఎక్కడో వెరీ ఫార్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ప్రాపర్గా స్ప్లింటింగ్ చేసుకోవాలి. స్ప్లింటింగ్ అంటే ఇప్పుడు షోల్డర్ అనుకుంటే ఒక టవల్ కట్టి మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఐస్ ప్యాక్స్ పెట్టుకోవాలి. ఐస్ ప్యాక్స్ పెట్టుకుని పెయిన్ కిల్లర్స్ ఏమైనా తీసుకుని పెయిన్ తగ్గడానికి మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఎమర్జెన్సీకి వచ్చి ప్రాపర్గా ఎక్స్రే తీయించుకుని అది ఫ్రాక్చరా లేదా డిస్లొకేషన్ అనేది తెలుసుకుని then మీరు ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్ళి ప్రొసీడ్ అవ్వడం మంచిది.
సో డాక్టర్ గారు, మీరు ఇందాక చెప్పినట్టు మళ్ళీ మనం మామూలు స్థితి రావడానికి ఎంత టైం పడుతుంది?
యూజువల్లీ ఒక షోల్డర్ జాయింట్ అవ్వచ్చు, ఎనీ జాయింట్ డిస్లొకేట్ అయిన తర్వాత ఒక 3 వారాల్లో పేషెంట్ నార్మల్ స్టేజ్కి వస్తారు. ఒకవేళ ఫ్రాక్చర్స్, కొంతమంది డిస్లొకేషన్ ప్లస్ ఫ్రాక్చర్ ఉండొచ్చు, అలాంటి వాళ్ళకి ఇంకో 2-3 వీక్స్ లేట్ అవుతుంది. బట్ అదర్వైజ్ ఒక డిస్లొకేషన్ పేషెంట్, అది నీ అవ్వచ్చు, యాంకిల్ అవ్వచ్చు, ఎనీ డిస్లొకేషన్, ఎల్బో, సో వీళ్ళు ఒక 3 వారాల్లో మళ్ళీ వాళ్ళు నార్మల్ స్టేజ్కి వస్తారు. ప్రొవైడెడ్ వాళ్ళు ప్రాపర్గా రెస్ట్ తీసుకుని ఉండాలి. ఆ డిస్లొకేషన్ అయినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న లిగమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి స్ప్రెయిన్ అవుతాయి. సో ఆ స్ప్రెయిన్ అయిన లిగమెంట్స్ నార్మల్ స్టేజ్కి వచ్చే వరకు ఈ పేషెంట్ రెస్ట్ తీసుకోవాలి మంచి పొజిషన్లో, డాక్టర్స్ని కన్సల్ట్ చేసి. ఇన్ that case వాళ్ళు డెఫినెట్గా 3 వారాల్లో నార్మల్ అవుతారు.
కొందరు ఎక్కువగా ఈ డిస్లొకేషన్స్ కి గురయ్యే పరిస్థితులు ఏమైనా ఉంటాయా డాక్టర్ గారు?
ఎస్, చాలా రేర్గా. ఇప్పుడు ఒక నేను స్టాటిస్టిక్స్ మాట్లాడితే అరౌండ్ 5 to 10%, ఒక 100 మందిని తీసుకుంటే 5 to 10 మందికి జనరలైజ్డ్ లిగమెంటస్ లాక్సిటీ అంటాం. అంటే ఒక ఇన్బార్న్ వాళ్ళకి జాయింట్స్ అనేవి చాలా లూజ్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఏదైనా డ్యాన్స్ షో చూస్తే చాలా మంది షోల్డర్ని ఇటు నుంచి అటు, ఇటు నుంచి ఇటు ముందుకి వెనక్కి చేస్తుంటారు. సో వాళ్ళ జాయింట్స్ అనేవి బై బర్త్ లూజ్ ఉంటాయి. సో వాళ్ళకి డిస్లొకేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. ఎందుకంటే ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టు ఈ లిగమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు బోన్స్ ని హోల్డ్ చేసే లిగమెంట్స్ వాళ్ళకి లూజ్ ఉంటాయి. సో వాళ్ళకి త్వరగా వచ్చే అవకాశం ఉంది. ఇంకో రెండో కేసు ఏంటంటే మేము చాలా యూజువల్గా చూసేది, వాళ్ళ లిగమెంట్స్ అనేవి బాగుంటాయి. మొదటిసారి ఈ డిస్లొకేషన్ అయినప్పుడు ఈ చుట్టుపక్కల లిగమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ లిగమెంట్స్ ఈ బోన్ మళ్ళీ తిరిగి బయటకు రాకుండా ప్రొటెక్ట్ చేస్తాయి. అయితే పేషెంట్ ఫస్ట్ టైం డిస్లొకేట్ అయినప్పుడు అతను ప్రాపర్ కేర్ తీసుకోకుండా, నేను చెప్పిన 3 వీక్స్ రెస్ట్ లేకుండా అతను నార్మల్ యాక్టివిటీ చేయడం మొదలు పెడతాడు. అప్పుడు ఏమవుతుందంటే ఈ లిగమెంట్ ప్రొటెక్షన్, అది హీలింగ్ అనేది జరగదు. ఎప్పుడైతే లిగమెంట్స్ అనేవి హీల్ అవ్వలేదో మళ్ళీ తిరిగి అతనికి రిపీటెడ్గా డిస్లొకేషన్స్ అనేవి వస్తాయి. సో అది కూడా వెరీ కామన్గా మేము చూసే సిచ్యువేషన్.
ఓకే. ఒక ముఖ్యమైన ప్రశ్న డాక్టర్ గారు, ఈ డిస్లొకేషన్స్ ని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి సమస్యలు రావచ్చు?
డిస్లొకేషన్స్ ని ఫ్రెష్ డిస్లొకేషన్ అంటే సడన్ గా ఒక ఆయన డిస్లొకేషన్ వచ్చింది, any dislocation, any joint. So వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేస్తే తప్పనిసరిగా జాయింట్ అనేది తిరిగి ఆ పొజిషన్లో పెట్టకపోతే ఆ క్రమేపీ ఆ బోన్ వీక్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఆయన జాయింట్ మూవ్ చేయడం కూడా చాలా కష్టం, చాలా సివియర్ పెయిన్తో అతను బాధపడతాడు. అలా ఉండడం వల్ల అతనికి ఆ జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ కూడా వీక్ అవుతాయి. ఒక 2-3 మంత్స్లోనే అతను ఆ చెయ్యి యూస్ చేయలేడు, ఏదైనా కాలైనా అవ్వచ్చు, ఎనీ జాయింట్ అది ఆయన యూస్ చేయలేని పరిస్థితి అవుతుంది. అదొక పర్మనెంట్ డ్యామేజ్లో ఉండే అవకాశం ఉందన్నమాట.
డాక్టర్ గారు, డిస్లొకేషన్ కి సాధారణంగా ఎలాంటి చికిత్సలు జరుగుతాయి?
డిస్లొకేషన్స్ అనేవి కామన్గా మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఏదో షోల్డర్ డిస్లొకేషన్ అయి ఉండొచ్చు, లేదా నీ డిస్లొకేషన్ అయి ఉండొచ్చు, ఎల్బో డిస్లొకేషన్ అయి ఉండొచ్చు. సో ఈ డిస్లొకేషన్ జరిగినప్పుడు అతను హాస్పిటల్కి వెళ్తాడు, ఎక్స్రే తీయించుకుని ఆ డిస్లొకేషన్ అనేది మళ్ళీ నార్మల్ పొజిషన్కి ఒక డాక్టర్ సహాయంతో దాన్ని కరెక్ట్గా తెచ్చుకుంటాడు. 3 వారాలు ప్రాపర్ రెస్ట్లో ఉంటాడు. తర్వాత ఏమవుతుందంటే కొంతమందికి ఈ డిస్లొకేషన్ జరిగినప్పుడు ఆ లిగమెంట్స్ అనేవి, ఆ చుట్టుపక్కల ఉండే టిష్యూస్ అనేవి డ్యామేజ్ అవుతాయి. ఈ డ్యామేజ్ జరగడం వల్ల అతనికి ఈవెన్ 1 month or 2 months తర్వాత కూడా, సపోజ్ నీ జాయింట్ అయితే అతను ఏవన్ మెట్లు దిగుతున్నప్పుడు కానీ, మెట్లు ఎక్కుతున్నప్పుడు కానీ, లేదు జంపింగ్ చేస్తున్నప్పుడు కానీ, గేమ్స్ ఆడుతున్నప్పుడు కానీ జాయింట్లో ఒక అబ్నార్మల్ మూమెంట్, ఒక ఎక్స్ట్రా మూమెంట్ జరుగుతున్నట్టు అతనికి ఒక ఫీలింగ్ వస్తుంది అన్నమాట. సో ఆ ఫీలింగ్ ఉంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న లిగమెంట్స్ డ్యామేజ్ అయ్యిందని పేషెంట్కి కానీ డాక్టర్కి కానీ అర్థమవుతుంది. Or for example shoulder joint ఉందనుకోండి, అది ఒకసారి డిస్లొకేట్ అయిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ ఒకవేళ తీసుకున్నా సరే, ఒక యంగ్ ఏజ్ పేషెంట్ అయితే ఎక్కువ లిగమెంట్స్ డ్యామేజ్ అయి ఉంటే అతను నార్మల్ యాక్టివిటీ లైక్ గేమ్స్ ఆడడం అవ్వచ్చు, త్రోయింగ్ యాక్టివిటీ అవ్వచ్చు, ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా అతనికి ఒక డిఫరెన్స్ కనిపిస్తుంది. జాయింట్ కొంచెం లూజ్ అయినట్టు, మళ్ళీ డిస్లొకేట్ అయ్యే విధంగా ఫీలింగ్ రావచ్చు. సో అలాంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మా దగ్గరకు వస్తే మనం ఎంఆర్ఐ చేసి ఆ లిగమెంట్స్ ఉన్నాయా, ప్రాపర్గా హీల్ అయ్యా అనేది మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ లిగమెంట్స్ ప్రాపర్గా హీల్ అయ్యి ఉండకపోవచ్చు, లేదా కంప్లీట్గా టేర్ అయి ఉండొచ్చు. అలాంటి సిచ్యువేషన్స్లో మనం కీహోల్ సర్జరీ చేసి ఆ లిగమెంట్స్ని ప్రాపర్గా హీల్ చేయాలి. ఒకవేళ ఆ లిగమెంట్స్ని మనం ప్రాపర్గా హీల్ చేయకపోతే తిరిగి మళ్ళీ డిస్లొకేషన్ వచ్చే అవకాశం ఉంది. సో చాలా మందికి లిగమెంట్స్ ఎలా ట్రీట్మెంట్ చేస్తానే డౌట్ కూడా ఉండొచ్చు. వాటికి మనం ఇప్పుడు లేటెస్ట్గా కీహోల్ సర్జరీ చేసి మనం ఆ లిగమెంట్స్ని మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము. అండ్ కీహోల్ సర్జరీ చేయడంలో అంటే లైక్ ఆర్థ్రోస్కోపీ చేయడం వల్ల వాళ్ళకి రికవరీ అనేది చాలా బాగుంటుంది. విత్ ఇన్ 2-3 వీక్స్ వాళ్ళు నార్మల్ యాక్టివిటీస్ చేయగలుగుతారు. బట్ డెఫినెట్లీ ఆ లిగమెంట్స్ అనేవి హీల్ అవడానికి 6 వీక్స్ పడుతుంది. సో అతని స్పోర్ట్స్ యాక్టివిటీ అనేది మళ్ళీ తిరిగి కొంచెం లేట్ అవ్వచ్చు. But otherwise normal activity, daily activities ఒక 2-3 వీక్స్లోనే వాళ్ళు చేయగలుగుతారు.
అండ్ ఇంకోటి డాక్టర్ గారు, అసలు ఈ Sprains అనేవి ఏ భాగాల్లో వస్తాయి?
ఓపీడీ బేసిస్లో ఆర్ ఎమర్జెన్సీ బేసిస్లో నేను సాధారణంగా చూసిన Sprains అనేవి యాంకిల్ Sprains అమ్మ. నడుస్తున్నప్పుడు యాంకిల్ ట్విస్ట్ అయిందని మా దగ్గర చాలా మంది వస్తారు. అవి కాకుండా షోల్డర్ జాయింట్ దగ్గర Sprain అయిందని వస్తుంటారు, నీ జాయింట్ దగ్గర Sprain. సో ఈ Sprains అంటే ఏంటంటే మనం నార్మల్గా చేసే జాయింట్ మూమెంట్ కంటే దాని ఎక్స్ట్రా మూమెంట్ ఏదో ఒక రాంగ్ డైరెక్షన్లో జరిగినప్పుడు ఈ Sprains అనేవి జరుగుతాయి. సో మెడికల్గా చూస్తే ఇంటర్నల్గా లిగమెంట్స్ లేదా మజిల్స్ డ్యామేజ్ అవడం వల్ల కూడా Sprain వచ్చిందని చెప్తాం అనమాట. సో కామన్ జాయింట్స్ అంటే యాంకిల్ జాయింట్ అని చెప్తాం, లేదా wrist, elbow and shoulder joints.
So ఈ Sprains వచ్చినప్పుడు వెంటనే ఏం చేయాలి డాక్టర్ గారు?
Sprain వచ్చింది అని అర్థమైందంటే మీకు డెఫినెట్గా మీరు ఇమీడియట్గా ఒకవేళ మీ స్పోర్ట్స్ ఆడేటప్పుడు అవ్వచ్చు, లేదా మీ ఇంట్లో జారిపడినప్పుడు అవ్వచ్చు, ఇమీడియట్గా మీరు ఆ కాలు లేదా ఆ చేతిని యూజ్ చేయకూడదు. ఒకవేళ మీరు కాలుకి Sprain అయితే మీరు నడవకూడదు, ఆ కాలు మీద బరువు పెట్టకుండా వేరే కాలు మీద నడిచి మీరు లైక్ యాక్టివిటీస్ చేసుకోవాలి. అండ్ ఇమీడియట్గా ఆ Sprain అయినప్పుడు స్వెల్లింగ్ అనేది పెరుగుతుంది. సో స్వెల్లింగ్ పెరిగినప్పుడు ఆ స్వెల్లింగ్ పెరగకుండా మీరు ఐస్ ప్యాక్స్ పెట్టుకోవాలి. అండ్ మీకు బాగా సివియర్ పెయిన్ ఉంటే మీ ఓవర్ the counter me tablets అయినా వాడచ్చు, but better is to come to a doctor. మీ డాక్టర్కి వచ్చినప్పుడు మేము చూస్తాం. కొన్నిసార్లు ఈ Sprain అయినప్పుడు ఓన్లీ లిగమెంట్స్ are muscles కాకుండా బోన్స్ కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉంది, ఫ్రాక్చర్ వచ్చే అవకాశం ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో మీరు తప్పనిసరిగా మా దగ్గరికి వచ్చి ఎక్స్రే తీయించుకుని ఫ్రాక్చర్ ఉందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ ఫ్రాక్చర్ అనేది లేకపోతే, ఎక్స్రేలో ఏం లేకపోతే డెఫినెట్గా వచ్చిన ఫోర్స్ వల్ల ఆ బోన్ బ్రేక్ అవ్వకపోయినా చుట్టుపక్కల ఉన్న మజిల్స్ are ligaments అనేవి డ్యామేజ్ అవుతాయి. సో వాటినే Sprain అని చెప్తాం. ఖచ్చితంగా మీరు డాక్టర్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవాలి.
ఒకసారి Sprain అయితే మళ్ళీ మళ్ళీ అదే చోటు బలహీనం అవుతుందా డాక్టర్ గారు?
అవును, ఒకవేళ యాంకిల్ Sprain అయిన పేషెంట్స్ మా దగ్గర చాలా మంది వస్తారు. సో తిరిగి మళ్ళీ యాంకిల్ లూజ్ అయినట్టు లేదా ఇన్స్టెబిలిటీ ఉన్నట్టు నీ జాయింట్లో కూడా అలా జరిగే అవకాశం ఉంది. సో ఒకవేళ ఒక Sprain అంటూ జరిగితే మీకు డెఫినెట్గా ఒక 1 or 2 weeks ప్రాపర్గా రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకోకపోతే మళ్ళీ తిరిగి ఈ Sprain అనేది ప్రాపర్గా హీల్ అవ్వకపోవడం వల్ల మీకు తిరిగి అదే సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే డాక్టర్ గారు, అసలు ఈ Sprains రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
Sprains రాకుండా ఉండాలంటే మీరు యూజువల్గా Sprains అనేవి స్పోర్ట్స్ యాక్టివిటీ చేసేటప్పుడు వచ్చే అవకాశం ఉంది. సో ఎనీబడి మీరు ఏమన్నా స్పోర్ట్స్ ఆడుతుంటే అవి racket sports like badminton or football, cricket ఏదైనా కావచ్చు. సో డెఫినెట్గా మీరు వార్మప్ చేయాలి. వార్మప్ చేస్తే మన మజిల్స్ అనేవి యాక్టివ్ అవుతాయి. యాక్టివ్ అయితే మన జాయింట్ మీద పడే ఎఫర్ట్ అనేది తగ్గుతుంది. అండ్ మీరు గేమ్ ఆడేటప్పుడు you should be playing regularly. చాలా మందికి ఏం చేస్తారంటే ఎప్పుడైనా ఒకసారి వన్స్, మేబీ వీక్లీ వన్స్ అతను గేమ్ ఆడుతుంటాడు. రాంగ్ టెక్నిక్ వల్ల కానీ రాంగ్ స్టెప్ వల్ల కానీ ఇతనికి Sprain వచ్చే అవకాశం ఉంది. సో ప్రాపర్గా వార్మప్ చేయాలి. అండ్ ఆడేటప్పుడు ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ మూమెంట్స్ చేయకుండా ఉంటే మీ Sprains అవాయిడ్ చేసుకోవచ్చు.
అండ్ జనరల్గా ఈ ఫిజియోథెరపీ అనేది ఎప్పుడు అడ్వైస్ చేస్తారు డాక్టర్ గారు?
ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఇప్పుడు ఎప్పుడైతే Sprain జరిగిందో డెఫినెట్లీ ఒక 5 రోజులు లేదా 6 రోజులు అనేది రెస్ట్ కావాలి పేషెంట్కి. తర్వాత అతను నార్మల్ అవడానికి, ఈ రెస్టింగ్ ఫేజ్ నుంచి నార్మల్ ఫేజ్ అవడానికి ఈ ఫిజియోథెరపీ అనేది చాలా best way of getting back to normal. So ఫిజియోథెరపిస్టులు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ డాక్టర్స్ డెఫినెట్గా అక్కడ ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గించడం కోసం అల్ట్రాసౌండ్ థెరపీ లేదా ఇన్ఫ్రారెడ్ థెరపీ అనేది చేస్తాము. అది చేయడం వల్ల డెఫినెట్గా రికవరీ టైం అనేది తగ్గుతుంది and patient muscle toning or muscle strengthening అనేది ఫిజియోథెరపిస్టులు చేస్తారు. దానివల్ల పేషెంట్ త్వరగా అతని స్పోర్ట్స్ యాక్టివిటీస్ are normal యాక్టివిటీస్కి రావచ్చు. మోస్ట్లీ ఇది 1 వీక్ నుంచి 3 వీక్స్ మధ్యలో ఫిజియోథెరపిస్ట్ అవసరం ఉంటుంది ఖచ్చితంగా. అది చేస్తే they will become normal.
And ఇంకో ముఖ్యమైన విషయం డాక్టర్ గారు, అసలు Joint Pains అంటే ఏంటి? వాటి ఏ ఏ కారణాల వల్ల అవి వస్తాయి అని ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి?
Joint pains చాలా కారణాలు ఉంటాయమ్మా. సో జాయింట్ పెయిన్ అని ఎప్పుడు అంటాం, ఏదైనా ఒక జాయింట్ సడన్లీ ఈ షోల్డర్ జాయింట్ అవ్వచ్చు, యాంకిల్ జాయింట్ అవ్వచ్చు, ఈ నీ జాయింట్ చాలా కామన్గా చూస్తాము. సో ఈ పెయిన్ రావడానికి చాలా కామనెస్ట్ రీజన్ ఏంటంటే మెకానికల్ పెయిన్ అని చెప్తాం. మెకానికల్ పెయిన్ అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 60 సంవత్సరాల ఒక వయసు ఆయన మా ఇంటి హాస్పిటల్కి వచ్చి సార్ నా మోకాలు నొప్పి ఉందని చెప్తాడు. సో అతనికి యూజువల్ సినారియో ఏంటంటే ఎక్స్రే తీస్తాము, సార్ దీంట్లో జాయింట్ అరిగిందని చెప్తాము, దానివల్ల మీకు పెయిన్ వచ్చిందని చెప్తుంటారు. జాయింట్ అరగడం అనేది over a period of time అతనికి వయసుతో పెరుగుతూ వస్తుంది అనమాట. సో ఇతనికి రీసెంట్గా ఒక 1 వీక్ నుంచి వచ్చిన పెయిన్ డెఫినెట్గా జాయింట్ అరగడం వల్ల అయితే కాదు. మరి ఎందుకు పెయిన్ వస్తుందంటే అతను చేసిన యాక్టివిటీ అంటే అది ఎక్కువ కూర్చుని ట్రావెలింగ్ చేయడం అవ్వచ్చు, ఎక్కువ నడవడం కావచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఆల్రెడీ అరిగిన జాయింట్ మీద ఎక్కువ స్ట్రెస్ పడడం వల్ల అతనికి కొత్తగా ఒక మజిల్ పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో చాలా మంది ఓవర్ సీన్ అంటే ఈ రీజన్ మనం పట్టించుకోము, బట్ ఈ పెయిన్ అనేది మెకానికల్ పెయిన్ అని చెప్తాము, దీనివల్లే ఈ పెయిన్ వస్తుంది అనమాట. చాలా మంది మిస్లీడ్ అవుతారు. మిస్లీడ్ అంటే సడన్ గా అతనికి ఎక్స్రే తీసి జాయింట్ అరిగిపోయింది, మీరు నీ రీప్లేస్మెంట్ కావాలని చెప్తుంటాం. సో అది మోస్ట్ ఆఫ్ the times అది రీజన్ కాకపోవచ్చు. డెఫినెట్ గా మెకానికల్ పెయిన్ అనేది మనం కన్సిడర్ చేయం. మెకానికల్ అంటే ఏదైనా మజిల్ వల్ల కానీ లేదా అక్కడ ఉన్న లిగమెంట్స్ స్ట్రెయిన్ అవడం వల్ల లేదా Sprain అవడం వల్ల కూడా పెయిన్ వస్తుంది.
వయసు పెరిగే కొద్దీ ఈ Joint Pains ఎక్కువగా వస్తాయి అంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉంది డాక్టర్ గారు?
ఖచ్చితంగా వయసు పెరిగిన తర్వాత Joint Pains అనేవి పెరుగుతాయమ్మా. దానికి రీజన్స్ ఏమవ్వచ్చు అంటే ఈ వయసు పెరిగిన తర్వాత కాల్షియం లేదా విటమిన్ D3 deficiency వల్ల Joint Pains రావచ్చు, లేదా జాయింట్స్ అరగడం వల్ల పెయిన్ రావచ్చు, లేదు నేను ఇంతకు ముందు చెప్పినట్టు మెకానికల్ పెయిన్ అంటే సడన్గా ఏదైనా ఓవర్ యూస్ ఎక్కువ స్ట్రెయిన్ అవడం వల్ల కూడా జాయింట్ పెయిన్ రావచ్చు. ఈ కారణాలు కాకుండా కొన్ని సెపరేట్ కారణాలు ఉన్నాయమ్మా. అంటే ఈవెన్ 30 సంవత్సరాలకి మొత్తం అన్ని జాయింట్స్ పెయిన్ వచ్చాయని కొంతమంది చెప్తుంటారు. సో వీటి కారణాలు ఏంటంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా కొన్ని ఫెమిలియల్గా వంశపారంపర్యంగా వచ్చే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. వాటినే నాన్ స్పెసిఫిక్ ఆర్థరైటిస్ అని చెప్తాము. సో ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ లాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళకి 30 ఇయర్స్కి జాయింట్ పెయిన్ అనేది వస్తుంది. మొత్తం అన్ని జాయింట్స్ పెయిన్ ఉంటాయి వాళ్ళకి. సో ఇది ఒక రీజన్. ఇంకొక కామన్ రీజన్ నేను చూసింది ఏంటంటే, ఒక పేషెంట్కి వైరల్ ఫీవర్ వస్తుంది, అంటే సమ్ ఫీవర్ వస్తుంది. ఒక వన్ వీక్ అతను చాలా ఇబ్బంది పడతాడు ఫీవర్. అతను టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ అన్ని టెస్ట్ చేయించుకుంటాడు. సో అతనికి ఒక ఫీవర్ వచ్చిన తర్వాత ఆ ఫీవర్ వచ్చిన 1 or 2 weeks వరకు సఫర్ అవుతాడు. తర్వాత నుంచి ఒక 2-3 మంత్స్ వరకు కంటిన్యూస్గా జాయింట్ పెయిన్స్తో బాధపడుతుంటారు. సో దీన్నే మనం పోస్ట్ వైరల్ ఆర్థరాలజీ అంటాం అన్నమాట. పోస్ట్ వైరల్ ఆర్థరాలజీ అంటే ఏంటంటే, ఈ జాయింట్స్ అనేవి ఎప్పుడైతే ఫీవర్ వచ్చిందో ఆ viral contamination or viral load మన జాయింట్స్లో ఉండడం వల్ల రియాక్టివ్గా మనకి Joint Pains వస్తాయి. వెరీ కామన్లీ సీన్ కండిషన్ ఇప్పుడు మేము చూస్తున్నాము. సో ఈ పోస్ట్ వైరల్ ఆర్థరాలజీకి ఏం చేయాలంటే, పేషెంట్ కొన్ని మెడికేషన్స్ తీసుకోవడం వల్ల ఆ జాయింట్ పెయిన్ అనేది తగ్గుతుంది. Definitely not pain killers. Me doctor దగ్గరికి వస్తే we will prescribe you. And ఆ జాయింట్ ఎక్కువ యూస్ చేయకుండా సివియర్గా పెయిన్ ఉన్నప్పుడు హాట్ వాటర్ ప్యాక్స్ వాడడం కూడా చాలా మంచిది.
డాక్టర్ గారు, ఈ నీ రీప్లేస్‌మెంట్ సర్జరీ అయిన పేషెంట్స్ చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. సరిగ్గా నడవలేము అని చెప్తూ ఉంటారు. అసలు ఇది నిజమేనా? అండ్ దీనివల్ల ఏమైనా సమస్యలు ఉంటాయా? ఒక్కసారి వివరంగా చెప్తారా డాక్టర్ గారు?
నీ రీప్లేస్‌మెంట్ అనేది చాలా సక్సెస్ఫుల్ సర్జరీ. నీ రీప్లేస్‌మెంట్ చేసిన రెండో రోజే పేషెంట్ నడుస్తారు. అయితే వచ్చిన ప్రతి పేషెంట్కి వాళ్ళ పక్కనున్న ఇంట్లో పేషెంట్స్ అవ్వచ్చు, లేదా ప్రీవియస్ పేషెంట్లు అవ్వచ్చు, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. సో ఈ ఎలాంటి పేషెంట్స్ త్వరగా నడవలేకపోవచ్చు అంటే, కొంతమందికి బోన్ ఆల్రెడీ వీక్ ఉండొచ్చు. సో అలాంటి పేషెంట్స్ మాత్రం ఖచ్చితంగా వెంటనే నడవలేకపోవచ్చు. బట్ స్టిల్ ఇప్పుడున్న లేటెస్ట్ రోబోటిక్ అండ్ అదర్ కొత్త టెక్నాలజీ ద్వారా ఎలాంటి పేషెంట్ అయినా సరే, బోన్ వీక్గా ఉన్నా, లిగమెంట్స్ వీక్గా ఉన్నా సరే, నెక్స్ట్ రోజు నడిచే విధంగా సర్జరీ చేయొచ్చు. చాలా రేర్ సిచ్యువేషన్స్, కొంతమందికి ఫ్రాక్చర్స్ వల్ల కానీ లేదా బోన్ ప్రాపర్గా హీల్ అవ్వకపోవడం వల్ల కానీ లేట్ అయ్యే అవకాశం ఉంది. ఇంకొక మేజర్ రీజన్ పేషెంట్ త్వరగా నడవకపోవడానికి లేదా లేట్ అవడానికి రికవరీ కారణం ఏంటంటే మజిల్ వీక్నెస్. సో ఈ పేషెంట్కి నీ జాయింట్ పెయిన్ వలన సరిగ్గా నడవలేడు, ఆ కాలు మీద పూర్తిగా బరువు పెట్టలేడు. సో ఎప్పుడైతే ఆ కాలు ప్రాపర్గా యూస్ చేయలేదో ఆ జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ అన్ని వీక్ అవుతాయి. సో డెఫినెట్గా ఆ మజిల్ స్ట్రాంగ్ అవ్వడం కోసం పేషెంట్ సర్జరీ తర్వాత ఫిజియోథెరపీ చేయాలి. ఈ ఫిజియోథెరపీ అనేది 1 మంత్ ప్రాసెస్ లేదా 3 వీక్స్. సో ఈ ఫిజియోథెరపీ ప్రాపర్గా జరిగితే పేషెంట్ ప్రాపర్గా నడవగలుగుతారు, మజిల్స్ వల్ల స్ట్రెంగ్త్ వల్ల బాగుంటుంది. కొంతమంది ఫిజియోథెరపీ నెగ్లెక్ట్ చేస్తారు, లేదా ఆల్రెడీ వీళ్ళు చూసిన పేషెంట్స్ డిఫరెంట్ ఫిజియోథెరపీ ప్రాపర్గా చేయకపోవచ్చు. సో ఈ ఫిజియోథెరపీ అనేది కూడా సర్జరీ తర్వాత major part for recovery. So మన మజిల్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటే మీకు ఖచ్చితంగా ప్రాపర్గా నడవడానికి అవుతుంది.
అండ్ డాక్టర్ గారు, భుజం నొప్పి కోసం ఖచ్చితంగా ఆపరేషన్ అవసరమా లేక వేరే ఏదైనా మార్గాలు ఉన్నాయా?
భుజం నొప్పికి ఖచ్చితంగా ఆపరేషన్ అవసరం లేదమ్మా. చాలాసార్లు ఏమవుతుందంటే, ఇప్పుడు ఇది భుజం మోడల్ ఇది. సో ఈ బాల్ ఉంది, సాకెట్ ఉంది. సో దీనిపైన ఒక మజిల్ ఉంది. మాకు చాలా కామన్గా వచ్చే పేషెంట్స్ ఈ మజిల్ కట్ అవ్వడం వల్ల కానీ, ఈ మజిల్ పార్షియల్ టేర్ అంటాం, సగం కట్ అవ్వడం వల్ల కానీ పెయిన్తో వస్తారు మా దగ్గరికి. లేదా చాలాసార్లు చెవి పైకి ఎత్తలేకపోతున్నాము, ఇంత మూమెంట్ ఉందని మా దగ్గరికి వస్తారు. సో డెఫినెట్గా సర్జరీ చేస్తే ఈ మజిల్ టేర్ అనేది, మజిల్ ఏదైతే కట్ అయిందో నేను రిపేర్ చేయగలను, వాళ్ళకి నయం అవుతుంది. అయితే ఈ సర్జరీ అనేది, ఈ కీహోల్ సర్జరీ అనేది అందరికీ అవసరం లేదు. చాలా మందికి ఈ మజిల్ చుట్టూ ఉన్న ఇన్ఫ్లమేషన్, వాపు వల్ల కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళకి ముందు ఇంజెక్షన్స్ లేదా ఫిజియోథెరపీ ద్వారా కూడా మనం నొప్పి తగ్గించవచ్చు. ఒకవేళ ఈ ఫిజియోథెరపీ అంటే ఎక్సర్సైజెస్ అవ్వచ్చు, లేదా అల్ట్రాసౌండ్ థెరపీ అవ్వచ్చు, లేదు ఇంజెక్షన్స్ వల్ల కానీ పెయిన్ తగ్గకపోతే మాత్రమే ఎంఆర్ఐ స్కాన్ తీసి నిజంగా ఈ మజిల్ టేర్, ఈ కండరం అనేది కట్ అయిందా లేకపోతే సగం కట్ అయిందా అనేది మనం ధృవీకరించుకున్న తర్వాత మాత్రమే సర్జరీ అనేది మనం వెళ్తాం. సో మినిమం 1 నెల నుంచి 2 నెలల వరకు మీకు ఈ ట్రీట్మెంట్ ఆపరేషన్ చేయకుండా ఇంజెక్షన్స్, ఫిజియోథెరపీ లేదా ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా కూడా నొప్పి తగ్గించుకునే అవకాశం ఉంది. ఎవరికైతే ఇది ఫెయిల్ అవుతుందో వాళ్ళకి మాత్రమే ఇది అవసరం. ఒక కేటగిరీ ఆఫ్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఈ షోల్డర్ జాయింట్ అనేది నీ జాయింట్ లాగా పూర్తిగా అరిగిపోతుంది. చాలా కారణాలు ఉన్నాయి. కరోనా వచ్చినప్పుడు స్టెరాయిడ్స్ ఎక్కువ వాడడం వల్ల అవ్వచ్చు, లేదా ఫ్రాక్చర్ షోల్డర్ జాయింట్ దగ్గర అయ్యి ఇది ప్రాపర్గా హీల్ అవ్వకపోవడం అవ్వచ్చు, జాయింట్లో చాలా ఆర్థరైటిస్ ఉంటుంది. వాళ్ళకి ఈ ఇంజెక్షన్స్ లేదా కీహోల్ సర్జరీ అనేది పనికిరాదు. వాళ్ళకి షోల్డర్ జాయింట్ రీప్లేస్‌మెంట్ అనేది చేస్తాము. అంటే ఇక్కడున్న బాల్ అండ్ సాకెట్ జాయింట్ని మార్చి కృత్రిమంగా కొత్తగా బాల్ అండ్ సాకెట్ జాయింట్ అనేది క్రియేట్ చేస్తాం షోల్డర్లో. వాళ్ళకి ఈ సర్జరీ ద్వారా మాత్రమే సక్సెస్ ఉంటుంది. ఆల్రెడీ అరిగిపోయిన జాయింట్ని మనం ఎక్సర్సైజ్ ద్వారా కానీ లేకపోతే ఇంజెక్షన్ ద్వారా కానీ నయం చేయడం చాలా కష్టం, పెయిన్ అలాగే వస్తుంటుంది.
అండ్ చివరిగా ఒక్క ప్రశ్న డాక్టర్ గారు, ఈ లిగమెంట్ రిపేర్ సర్జరీ అయిన పేషెంట్స్ ఏదైనా స్పెషల్ ప్రికాషన్స్ తీసుకోవాలా? అండ్ ఈ సర్జరీ విజయవంతం అవుతుందా?
ఖచ్చితంగా లిగమెంట్ రిపేర్ సర్జరీ, అది నీ జాయింట్ అవ్వచ్చు లేదా షోల్డర్ జాయింట్ అయినా అవ్వచ్చు, సక్సెస్ఫుల్ అమ్మా. అది ఎందుకు సక్సెస్ఫుల్ అవుతుంది అనే ఛాన్సెస్ ఎందుకంటే మనం దాన్ని ఓపెన్ చేయం. లిగమెంట్స్ రిపేర్ చేయడం కోసం పూర్తిగా కండరం మొత్తం కోసం మనం ఓపెన్ చేయము. Keyhole surgery or minimally accessive surgery ద్వారా మనం దాన్ని రిపేర్ చేస్తున్నాం కాబట్టి చుట్టుపక్కల ఉన్న టిష్యూస్ని డ్యామేజ్ చేయకుండా మనం ఓన్లీ ఆ లిగమెంట్స్ దగ్గరికి అప్రోచ్ అవుతున్నాము. దానివల్ల అది హీల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. బట్ ఇందాక చెప్పినట్టు ఈ సర్జరీతో పాటు ఈ మజిల్ స్ట్రెంగ్త్ని, ఆ కండరాల్ని మళ్ళీ శక్తి పెంచుకునే ఎక్సర్సైజెస్ మనం రెగ్యులర్గా చేస్తేనే పూర్తి సక్సెస్ are పూర్తిగా రికవరీ అయ్యే అవకాశం ఉంది. పేషెంట్ అతని ఇంజురీ స్టేట్ నుంచి నార్మల్ స్టేట్కి రావడానికి చాలా ఇంపార్టెంట్ ఈ ఎక్సర్సైజ్. సర్జరీ సక్సెస్ఫుల్ అయినా సరే ఈ ఎక్సర్సైజ్ ప్రోటోకాల్ అనేది ప్రాపర్గా ఫాలో అయితే ఖచ్చితంగా patient normal activity including sports activity చేయగలుగుతారు.
Thank you so much doctor గారు. ఇంత మంచి సమాచారం మా అందరి కోసం అందించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.
Thank you.
ప్రతి చిన్న గాయాన్ని గమనించండి. ఏ చిన్న నొప్పినైనా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుని సంప్రదించండి. అండ్ మనం ఈరోజు తెలుసుకున్నాము fractures, dislocations, joint pains and sprain. ఇవన్నీ మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకొని ఈ ముప్పు నుండి బయటపడొచ్చు. అండ్ మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.